ఏడు కొండలపైన వెలిసిన ఆ శ్రీవారి ప్రసాదం ఇప్పుడు అయోధ్యకు చేరుకోనుంది. ప్రస్తుతం అయోధ్య నగర ప్రాంతమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా ఒకటే మాట, ఒకటే బాట. అందరి చూపు అయోధ్యలో కొలువు తీరబోతున్న ఆ రామయ్య మీదే ఉంది. వందల సంవత్సరాల వైరానికి ప్రతీకగా విస్తృతంగా ఆవిర్భవించిన రామ మందిరం ప్రస్తుతం భక్తజనులతో కిక్కిరిసిపోయింది. మరో 2 రోజుల్లో ఆ రామయ్య తండ్రి తన జన్మస్థలంలో కొలువు తీరనున్నారు. ఈ క్రమంలో రామమందిర ట్రస్ట్ సభ్యులు అక్కడకు విచ్చేయనున్న భక్తులకు అన్ని వసతులు సిద్ధం చేశారు. అలాగే అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అక్కడికి విచ్చేసే భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టేందుకు తిరుమల నుంచి 1,00,000 లడ్డూలు అయోధ్యకు చేరనున్నాయి. జనవరి 22వ తేదీన అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు 25 గ్రాముల బరువు గల తిరుమల లడ్డూ ప్రసాదం భక్తులకు ఇచ్చేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సర్వం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా 1,00,000 చిన్న లడ్డూలను భక్తులకు ప్రసాదంగా అందించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. తిరుమలలోని శ్రీవారి సేవా సదన్ 1లో శ్రీవారి సేవకులు ఒక్కో కవర్లో 2 చిన్న లడ్డూలను ప్యాకింగ్ చేశారు. ఈ విధంగా మొత్తం 350 బాక్సులను సిద్ధం చేశారు. 350 మంది శ్రీవారి సేవకులు భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మొత్తంగా దాదాపు 3000 కేజీల బరువు ఉన్న Srivari Laddu ప్రసాదాన్ని జనవరి 20న విమానంలో అయోధ్యకు పంపేందుకు టీటీడీ ఉన్నత అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం అయోధ్యలోని భక్తులకు ఉచితంగా అందజేయనున్న లడ్డూలను టీటీడీ అయోధ్యకు చేర్చే పనిలో నిమగ్నమై ఉంది. లడ్డూ ప్రసాదాలను అక్కడ ఆలయ నిర్మాణ ట్రస్టుకు అందించనున్నారు. Srivari Laddu ప్యాకింగ్ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో జనరల్ శివప్రసాద్తో పాటు ఏఈఓ శ్రీనివాసులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. కాగా అయోధ్య అంతటా పండగ వాతావరణం కనిపిస్తోంది. ప్రముఖ సెలబ్రిటీలతో పాటు దేశం నలుమూలల నుంచి సాధారణ భక్తులు, ఎంతోమంది సాధువులు సాధారణంగా ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనున్నారు. మరి అయోధ్య రామయ్య దగ్గరకు వెళ్లే భక్తులకు శ్రీవారి లడ్డూలను ప్రసాదంగా అందజేసే విషయంలో మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.